అవునే లక్ష్మి, ఇంకా పరందమ్మ ఇంటికాడ కారు ఆగిందేమి?
కార్ల దిగిండ్రంటే వాళ్ళు అయి ఉంటారే.
మీకు ఇంకా బల్బు వెలుగుతలేదా? పరందామయ్య బిడ్డను చూడచ్చిర్రు.
నాకదే కొడుతుంది సత్తవ్వ. కార్ల దిగిర్రంటే చుట్టాలన్న కావాలి, చూసిపోయేటోడన్న కావాలి, చుట్టాలన్న కావాలి, చూసిపోయేటోడన్న కావాలి.
ఆ, వాళ్ళ కొడుకు వస్తుండే, ఆ పోరని నాకు అడుగుదాం.
సైకిల్ మీద ఎటు పోతున్నావు పిల్లగా?
మా నాన్న పాల ప్యాకెట్ తెమ్మన్నాడు పిన్ని, పోతున్నా.
ఛాయ్ తాగుతుర్రు అంటే పిల్ల ఖాయమైనట్టే ఇక, పిల్ల ఖాయమైనట్టే ఇక.
పరందమ్మ ఇంట్లో పప్పన ఉడికినట్టుగా.
ఈ వారం పది రోజులల్లా పెళ్లి పెట్టుకున్నారు కావచ్చు, గందుకే ఆగమాగం అవుతుండు, అటు ఇటు తిరుగుతుండు.
పెండ్లంటే ఉత్తగానేనా? ఏ పైసలు కావద్దా?
అవో ఇటు వస్తుండే, ఆపి అడుగుదామా? ఏం పరందమ్మయ్య బాగా టెన్షన్ పడుతున్నావు?
టెన్షన్ ఏం లేదు వదినే.
చేతులు అనుకనే పట్టే టెన్షన్ ఏం లేదంటున్నావు.
నువ్వు చెప్పకుండా మాకు తెలుస్తుంది.
సరేగానే ఏ ఊరు అలది?
మరిగడ్డ పిన్ని.
ఆ, ఎంత పోతుర్రు మరి?
పైసలేం లేవు వదినే, పావిత్తే అయిపోద్ది.
పావెకరం ఇత్తుర్రా?
పాములు పట్టడానికి పావెకరం ఎందుకు ఇస్తాం పిన్ని?
పాములు పట్టేటోడా?
పెళ్లి చూపులు ఎక్కడి? ఇంట్లోకి పాము వచ్చిందని పక్కూరు నుంచి పిలిపిస్తే బీడీలు చేసుకోమంటే ముచ్చట్లకు మూతులు చేపబడితే మీకు నాయిలే దొరికిందా?